గర్భరక్షాంబికా అమ్మవారి మహత్యం. ఓం శ్రీ మాత్రే నమః. భారతదేశం ఎంతోమంది భక్తులకు ఆరాధ్యమైన పుణ్యక్షేత్రాలతో ప్రసిద్ధి చెందింది. అటువంటి దివ్యక్షేత్రాల్లో తమిళనాడు తంజావూరు జిల్లా తిరుక్కరుగావూర్ గ్రామంలో ఉన్న శ్రీ గర్భరక్షాంబికా సమేత శ్రీ ముల్లైవనాథర్ ఆలయం ఒకటి. గర్భరక్షాంబిక అమ్మవారి మహిమ. గర్భరక్షాంబిక అమ్మవారు గర్భస్థ శిశువును, గర్భిణీ స్త్రీలను కాపాడే తల్లి. సంతాన సమస్యలు, గర్భస్రావం, ప్రసవ బాధలు తొలగించే మహాశక్తిగా భక్తులు అమ్మవారిని కొలుస్తారు. సంతానలేమి దంపతులకు సత్సంతానం ప్రసాదించే తల్లి శ్రీ ముల్లైవనాథర్ స్వామి. శివుడు స్వయంభూగా వెలిసిన నలభై నాలుగు క్షేత్రాల్లో ఇది ఒకటి. మన్నుతో తయారైన శివలింగం, అందుకే జలాభిషేకం చేయరు, కేవలం మల్లెపూల నూనెతో అభిషేకిస్తారు. చర్మ వ్యాధుల నుంచి విముక్తి కలిగించే శక్తి ఉన్న ఆలయం. ప్రతి సంవత్సరం ఫాల్గుణ పౌర్ణమి రోజున చంద్రకిరణాలు లింగంపై పడతాయి. ఇది అద్భుత దృశ్యం. స్థల పురాణం. పూర్వం నిద్రువ మహర్షి ఆయన భార్య వేదిక అమ్మవారిని ప్రార్థించి సంతానం కోసం తపస్సు చేశారు. వేదిక గర్భవతి అయిన తరువాత నిద్రువ బయటకు వెళ్ళిన సందర్భంలో ఆమెకు ప్రసవానికి సమస్య వచ్చింది. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమై గర్భాన్ని రక్షించి సురక్షిత ప్రసవం జరిగేలా అనుగ్రహించారు. అప్పటి నుంచి అమ్మవారికి గర్భరక్షాంబిక అని పేరు వచ్చింది. ఆలయ విశేషాలు. సుమారు వెయ్యి ఏళ్ల పురాతన ఆలయం. చోళరాజుల కాలం నాటి శాసనాలు ఇక్కడ ఉన్నాయి. అప్పార్, సుందరార్, జ్ఞాన సంబంధార్ వంటి శైవ నాయనార్లు ఈ ఆలయాన్ని గీతలతో కీర్తించారు. భక్తులకు ప్రత్యేకంగా తైల ప్రసాదం. దీన్ని గర్భిణీలు నమ్మకంతో తీసుకుంటే సంతానం సురక్షితంగా పుడుతుందని విశ్వాసం. గర్భరక్షాంబిక అమ్మవారి దర్శన విధానం. ఈ ఆలయం తంజావూర్ కుంభకోణం మార్గంలో కుంభకోణానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. మధురై, చెన్నై, తంజావూర్ నుండి రైలు, బస్సు సౌకర్యం ఉంది. ఇక్కడ ప్రత్యేకంగా గర్భరక్షా పూజ, అభిషేక సేవలు నిర్వహిస్తారు. ఈ ఆలయాన్ని దర్శించిన భక్తులకు సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. మీరు కూడా గర్భరక్షాంబిక అమ్మవారిని దర్శించి తల్లి కృపకు పాత్రులవ్వండి. ఓం గర్భరక్షాంబికాయై నమః.